మహానాడులోనే అతిపెద్ద అంశం ఫోటో గ్యాలరీ. ఇక్కడ మనం చూస్తే అనేక రకాలైనటువంటి ఫోటోలు. అసలు ఒక రకంగా చూసినట్లయితే ఒక రకంగా చిన్న చిన్న సైజు కటౌట్లు, మనుషులే నిజంగా ఇక్కడ ఉన్నారా, మన ముందు నిల్చున్నారా అనేంత సహజంగా అందంగా తీర్చిదిద్దినటువంటి ఫోటోలు ఉంటాయి. ఒక పక్క చంద్రబాబు నాయుడు, మరో పక్క ఎన్టీఆర్. కార్యకర్తలు ఇక్కడ మహానాడుకు వచ్చిన వాళ్ళంతా ఆ ఫోటోల మధ్యలో నిల్చొని వాళ్ళు కూడా సెల్ఫీలు తీసుకోవటం, ఫోటోలు తీసుకోవటం ఇవన్నీ చేస్తుంటారు. సో ఇక్కడ చూస్తే ఒక పక్క చంద్రబాబు నాయుడు ఫోటోలు, మన చంద్రన్న అభివృద్ధి సంక్షేమ విజనరీ అంటూ కూడా ఆయనకు సంబంధించినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి ఫోటోలు, అదేవిధంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడిన ఫోటోలు, ఎన్టీఆర్ ఫోటోలు, ఆయన మీద రాసినటువంటి పుస్తకాలు, వాటి కవర్ పేజీలు, ఆయన జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైన ఘట్టాలు, వాటికి సంబంధించిన ఫోటోలు, సినిమాలకు సంబంధించిన ఫోటోలు, ఆయన రాజకీయ సంబంధించినటువంటి ఫోటోలు, వాటి పుస్తకాలు, ప్రసంగాలు, ఒకటేంటి ఇక్కడ మనం చూసినట్లయితే అన్ని రకాల ఫోటోలు అందుబాటులో ఉండే విధంగా డిజిటల్గా మ్యాక్సిమం అన్నీ డిజిటల్గా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నటువంటి గొప్ప గొప్ప చిత్రాలు, చరిత్రలో పేరు పొందినటువంటి గొప్ప గొప్ప ఫిలిమ్స్, దానికి సంబంధించిన చిత్రాలు మొత్తం ఇక్కడ చూడొచ్చు. దాంతోపాటుగా ఇక్కడ కొన్ని పుస్తకాలు కూడా అందుబాటులో పెట్టారు. సో నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ ప్రసంగాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన అసెంబ్లీలో చేసినటువంటి ప్రసంగాలు అని చెప్పేసి, అదేవిధంగా తొంభై ఐదు నుంచి రెండు వేల మూడు వరకు చేసినటువంటి అస అసెంబ్లీ ప్రసంగాలు. సో టీడీ జనార్దన్, విక్రమ్ పూల జర్నలిస్ట్, ప్రముఖ జర్నలిస్ట్ విక్రమ్ పూల, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు టీడీ జనార్దన్ ఇద్దరు కలిసి రాసినటువంటి అంశాలు. మహాస్వాప్నికుడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీద రాసినటువంటి పుస్తకం, అదేవిధంగా నందమూరి తారక రామారావు శాసనసభ ప్రసంగాలు అని చెప్పేసి కూడా మరొక పుస్తకం మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. సో చారిత్రక ప్రసంగాలు, నందమూరి తారక రామారావు చారిత్రక ప్రసంగాలు అంటూ కూడా ఇంకో పుస్తకం ఇక్కడ మనం చూడొచ్చు. ఇవన్నీ అవే. ఆ తర్వాత శకపురుషుడు అని చెప్పేసి ఎన్టీఆర్ వందేళ్ల శత వంద సంవత్సరాల పుట్టినరోజు కార్యక్రమాలు నిర్వహించేటటువంటి సందర్భంలో శత జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక సంచిక పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆయనకు సంబంధించిన అనేక అంశాలను ప్రధానంగా ప్రస్తావిస్తూ ఒక పుస్తకం, తారకరామం అని చెప్పేసి అన్నగారి అంతరంగం పేరుతోటి మరో పుస్తకం. సో ఇవన్నీ ఈ ఈ పుస్తకాలన్నీ ఇక్కడ అందుబాటులో పెట్టారు. సో ఒక్కసారి వాళ్ళతో కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఏంటి ఈ పుస్తకాలు ఇక్కడ ఏంటి అంటే వచ్చే కార్యకర్తలు ఎవరైనా సరే కొనుక్కోవడానికా లేదంటే ఉచితంగా ఇవ్వటానికి?
ఆ, ఇది కొనుక్కోవడానికండి. ఇవేంటంటే టీడీ జనార్దన్ గారి ఆధ్వర్యంలో, అంటే ఈ ఈ ఫోటో ఎగ్జిబిషన్ కమిటీ అనేది ఇప్పుడు మహానాడులో ఆనం రామనారాయణ రెడ్డి గారు ము- ముఖ్యంగా ఉన్నారు. తర్వాత టీడీ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. టీడీ జనార్దన్ గారు మీకు ఆ, సినీ వజ్రోత్సవాలు కానీ, ఎన్టీఆర్ గారి గురించి ప్రతి కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా కూడా చేసిన విషయం మీకు తెలిసే ఉంటుంది.
తెలుసు. అవును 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 అవును.
అలా అన్నగారి మీద కానీ, బాబు గారి మీద కానీ ఆయనతో పాటు రచయితలు ఆయన కలిసి రూపొందించినటువంటి పుస్తకాలన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనకు పెట్టాము. ఇక మా మామూలుగా ఉన్న రేట్ల కంటే కూడా మహానాడు దృష్ట్యా ఒక థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో అమ్ముతున్నాము.
సో అంటే ఇప్పటి వరకు ఉదయం నుంచి ఎంతమంది కొనుక్కున్నారు?
చాలామంది ఉదయం నుంచి దాదాపు ఒక డెబ్బై ఎనభై మంది దాకా కొనుక్కున్నారండి. కొంతమంది కంప్లీట్ సెట్ కూడా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే హైదరాబాద్ నుంచి ఇందాక ఒక ఆయన వచ్చారు. ఆయన చూడలేరు, బ్లైండ్ మనిషి. ఒక సహాయక సహాయకుడిని తీసుకొచ్చి హైదరాబాద్ నుంచి కడప వచ్చారు. ఆయన కూడా ఈ తారక రామం అనే బుక్ తీసుకుని నేను మా పిల్లలతో చదివించుకుంటానని చెప్పేసి అన్నగారి మీద చాలా అభిమానం తీసుకున్నారు. అలా ఆయన మాటలు చూస్తుంటే నిజంగా మాకు ఎంత మాటల్లో వర్ణించలేము అనమాట ఆయన అభిమానాన్ని. అటువంటి అభిమానులు ఉండటం అనేది అన్నగారి యొక్క గొప్పతనం, అదే తెలుగుదేశం గొప్పతనం కూడా.
సో ఉదయం నుంచి ఫోటో గ్యాలరీకి అంటే ఇక్కడ ఫోటోలు చూడటానికి కానీ, పుస్తకాలు చూడటానికి కానీ, బయట పెట్టినటువంటి ఆ స్పెషల్ ఆ కటౌట్స్ వంటివి అవైతే నిజంగా సహజ రూపాల్లాగానే ఉన్నాయి. అవి చూడటానికి కానీ ఎంతమంది వచ్చారంటారు?
ఫస్ట్ అసలు రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళల్లో దాదాపు seventy five to eighty percent ఇటు వస్తున్నారండి. ఫస్ట్ వాళ్ళ మెయిన్ అట్రాక్ట్ చేసింది ఏంటంటే ఆ డిజిటల్ డిజిటల్ స్క్రీన్స్. ఇప్పటిదాకా మనం ఎన్నో ఎగ్జిబిషన్ చూసాం, ఫోటోలు ఫోటోలు చూసాం. కానీ హైటెక్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో డిజిటల్ స్క్రీన్స్ మీద చాలా క్వాలిటీగా ఉన్నటువంటి చిత్రాలతో మీరు చూసే ఉంటారు.
అవును
ఆ డిజిటల్ స్క్రీన్స్ అన్నీ కూడా అన్నగారి కానీ, లోకేష్ గారి కానీ, బాబు గారివి, తర్వాత పార్టీకి సంబంధించిన అన్నీ కూడా ప్రదర్శించాము. అలాగే తర్వాత ఈ వీటిని చూస్తానికి కూడా వచ్చారు. అన్నికంటే సందర్శకులను ఎక్కువ ఆకర్షించింది మీరు చెప్పినట్లు ఆ కటౌట్లు అండి. ఎందుకంటే పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ కటౌట్ చూస్తే కనుక లోకేష్ గారు ఎలా ఉంటే పక్కన వాళ్ళు వచ్చి ఎలా పెట్టుకుని చూస్తున్నారు, బాబు గారు బాబు గారు షేకాండ్ ఇచ్చినట్టుగా ఉంటే వాళ్ళు బాబు గారు షేకాండ్ ఇచ్చి, అంటే వాళ్ళు అంత ఓన్ చేసుకున్నారన్నమాట నాయకుల్ని.
అవును, పెద్ద ఎత్తున ఫో సెల్ఫీలు దిగుతున్నారు.
అంటే అంత అభిమానం ఉండటం అనేది రాష్ట్ర వ్యాప్త ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే గత ఐదేళ్లలో ఏంటంటే చాలా సమస్య
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనుకోవచ్చా ఈ ఫోటో గ్యాలరీ అనేది?
ఫోటో గ్యా అంటే ప్రతిదీ కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షనే. ఈ ఫోటో గ్యాలరీ ముఖ్యంగా ఆ డిజిటల్ స్క్రీన్స్ మీద ఉన్నది, తర్వాత ఈ పుస్తకాలు, ఆ కటౌట్లు అనేది ఖచ్చితంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. చాలా అందరూ ఆసక్తిగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సెల్ఫీలు దిగుతున్నారండి దాంట్లో.